నేను rajak. బోరుగడ్డ అనిల్ని అనిల్కి అయితే టార్గెట్ ఫిక్స్ చేసినట్టే కనిపిస్తుంది. టీవీ ఫైవ్ ఛానల్లో తన మీద ఒక స్పెషల్ స్టోరీ రన్ చేసి ఐదు సంవత్సరాల్లో అతను మాట్లాడిన మాటలకి స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు, బోరుగడ్డ అనిల్ని టార్గెట్ చేయబోతున్నారు. అతని ఆఫీస్ని కూడా తగలబెట్టేశారు గుర్తు తెలియనటువంటి వ్యక్తులు. అసలు ఏం జరగబోతుందో చూద్దాం. నేను rajak. Borugadda Anil T D P party ఒక స్పెషల్ కేర్ అయితే తీసుకోబోతున్నట్టయితే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున టీవీ ఫైవ్లో ఒక స్పెషల్ స్టోరీ రాసి మరీ వీడియోలు చేసి వేస్తున్నారంటే స్పష్టంగా కనిపిస్తుంది బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తిని ఏ మాత్రం కూడా ఉపేక్షించరని. ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఆయన హావభావాలు కావచ్చు, ఆయన చేసిన చేష్టలు కావచ్చు, వాటన్నిటిని కూడా తొవ్వి తోడి బయటికి తీసి ఈ రోజున జనం ముందు ఉంచుతా. అదేవిధంగా నాకు అర్థమైన విషయం ఏంటంటే ఆ వీడియో ద్వారా మీరు బోరుగడ్డ అనిల్ని మర్చిపోయినారేమో, మర్చిపోబాకండి. మీరు చే ఈయన గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న టైంలో ఎవరెవరికి ఏ విధంగా వార్నింగ్లు ఇచ్చాడని చెప్పేసి క్లియర్గా ఒక స్టోరీని రెడీ చేసి దాన్ని ప్రజెంట్ చేస్తా మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో ప్రజ పబ్లిష్ చేసినటువంటి పరిస్థితి ఇది. అంటే చెప్పకనే చెప్తున్నారు టీడీపీ పార్టీకి నాయకులు ఎవరైనా మర్చిపోయారేమో, బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తిని మీరు మర్చిపోకండి అని చెప్పేసి. chandrababu నాయుడు గారిని అవమానించిన తీరు, pawan kalyan గారిని బూతులు తిట్టిన తీరు, నారా లోకేష్ గారిని అడ్డగోలుగా మాట్లాడిన తీరు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ పార్టీని వదిలిపోయిన తర్వాత కారుకు కట్టుకొని ఈడ్చుకొస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డల్ని ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి బయటకు తీసుకొస్తా అన్న మాటల దగ్గర నుంచి మొదలు పెడితే ఈ ఐదు సంవత్సరాల్లోనే కాకుండా అంతకుముందు ఈయనంట ఒక దొంగ ఐఏఎస్లను లేకపోతే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తిగా చలామణి అవుతూ కొంతమంది వ్యక్తులు ఈయన మీద నిఘా పెట్టి కనుక్కొని బయటకు తీసి జైలు పాలు చేశారనేది కూడా టీవీ ఫైవ్లో ఈ రోజున ఒక స్టోరీ బోర్డులో వేసినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఒకటే, బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తిని టీడీపీ వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఈ రోజున మెయిన్ స్ట్రీమ్ ఛానల్సే అతని మీద కొంత టైం తీసుకొని కొన్ని ఎపిసోడ్లు చేస్తున్నాయి అంటే అతను క్రియేట్ చేసినటువంటి ఇబ్బంది అంతా ఇంత కానిది స్పష్టంగా అయితే అర్థమైపోయింది. నిన్న కాక మొన్న ఏం జరిగిందో మనం అంతా కూడా చూసాం. బోరుగడ్డ అనిల్ ఆఫీస్ మీదకి వెళ్ళిపోయినారు గుర్తు తెలియనటువంటి వ్యక్తులు, వెళ్ళి మొత్తాన్ని కూడా తగలబెట్టేసినారు, విధ్వంసం సృష్టించారు. ఇప్పటికి కూడా వాళ్ళు కనిపించరు. అది సెకండరీ. chandrababu నాయుడు గారి గురించి అడ్డగోలుగా, నారా లోకేష్ గారి గురించి అడ్డగోలుగా మాట్లాడితే ఆయన ఇంటి మీదకి వైసీపీ ప్రభుత్వం ఉన్నా సరే టీడీపీ పార్టీ కార్యకర్తలు వెళ్ళిపోయారు. ఆ రోజు కూడా ఆయన ఇంట్లో లేడు. ఈరోజు కూడా ఇక్కడ ఉన్నట్టయితే ఏం తెలియట్లేదు. ఇటీవల నైంటీ నైన్ టీవీ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ అయితే జరిగిందనమాట. ఆ ఇంటర్వ్యూలో వర్మ గారు తీసుకున్నారు. ఆ ఇంటర్వ్యూని ఆ ఇంటర్వ్యూలో నేను శుద్ధపూసని సుప్పిని, నేను ఒక్క మాట కూడా pawan kalyan గారి గురించి మాట్లాడలేదు, బూతులు తిట్టలేదు, chandrababu నాయుడు గారి గురించి మాట్లాడలేదు, నారా లోకేష్ గారి గురించి మాట్లాడలేదు, అవి మార్ఫ్ చేశారు, కట్ పేస్టులు చేశారని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎన్ని కట్ పేస్టులు చేస్తారు? ఇచ్చిన ఇంటర్వ్యూలు పోతాయా? ఈరోజు నా టీవీ ఫైవ్ స్టోరీ బోర్డులు ఏం చెప్తున్నారు స్పెషల్ స్టోరీలో? కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చిల్లర వ్యూవర్షిప్ కోసం, చిల్లర డబ్బుల కోసం చేసినటువంటి పని అది. ఎదుటి వ్యక్తిని తిడతా ఉంటే, pawan kalyan గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, chandrababu నాయుడు గారిని కావచ్చు, అడ్డగోలుగా తూలి మాట్లాడుతూ ఉంటే, అవహేళన చేస్తూ ఉంటే కట్టడి చేయాల్సింది పోయి, అలాంటి వ్యక్తుల్ని దూరం పెట్టాల్సింది పోయి, అదే పనిగా ఒక సందర్భం లేకుండా, ఒక పని పాట లేకుండా చూస్తున్నారు కదా, chandrababu నాయుడు గారిని తిడితే, నారా లోకేష్ గారిని బూతులు తిడితే, pawan kalyan గారిని బూతులు తిడితే జనం చూస్తున్నారు, వైసీపీ పార్టీ కార్యకర్తలు షేర్లు చేసుకుంటున్నారు, ఒక రకమైన సునకానందం పొందుతున్నారు కాబట్టి డబ్బులు వస్తున్నాయి, వ్యూవర్షిప్ వస్తుంది కాబట్టి చలామణి చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా బుద్ధి చెప్పాలన్నట్లుగా ఆ స్పెషల్ స్టోరీ యొక్క ఉద్దేశం. అదేవిధంగా నాకు గనక టైం ఇస్తే నారా chandrababu నాయుడు గారిని రెండే రెండు గంటల్లో రెండే రెండు గంటల్లో నేనేంటో చూపిస్తా, లేపేస్తా అన్నట్లుగా చేసినటువంటి స్టేట్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు నా వీడియోలో ఎవరో కూడా డిలీట్ చేయట్లేదు. వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి, నీకు తిట్టక్కి మాట్లాడితే వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి. సో వాటి కోసం మీరు ఎంత చెప్పినా, మొన్న మొన్నటికి మొన్న వచ్చి ఆ టీవీ ఛానల్కి వచ్చి అసలు నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎవరిని ఏ మాట మాట్లాడలేదు, నేను pawan kalyan గారి గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు, pawan kalyan గారి ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడలేదు, వాటన్నిటిని కూడా కట్ చేశారు, కట్ చేశారు, కట్ చేశారు. ఎంత అహంకారపూరితంగా మాట్లాడినారో మర్చిపోతారా? ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి మాట్లాడిన నేపథ్యం, ఒక ఇంటర్వ్యూ ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో ఏబిఎన్ రా ఆ ఛానల్కి సంబంధించినటువంటి ఒక రిపోర్టర్ అక్కడికి పోతే ఏబిఎన్ రిపోర్టర్ను ఉద్దేశించి నువ్వు నీ యాజమాన్యం అందరూ అంతే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు పేలి ఎదురు తిరిగి మాట్లాడితే నీ మీదే ఎస్సీ ఎస్టీ కమిషన్ మీద కంప్లైంట్ ఇస్తాను నీ మీద అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకు వదిలేస్తారు? ప్రతి ఒక్కరికి ఒక టైం వచ్చింది, లాస్ట్ ఐదేళ్ళు మీ టైం గడిచింది, ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది, వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. ఆఫీస్నే తగలబెట్టేసినారంటే అర్థం ఏంటి? ఎంత కోపాగ్రహవేశాలతో ఉన్నారు. అదే నేను చెప్పేది, మనం అధికారం ఉన్నప్పుడు అణిగిమణిగి ఉంటే ప్రతిపక్ష హోదా వచ్చినప్పుడు గౌరవం వచ్చిందనమాట. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఒడిస్సాలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు నవీన్ పట్నాయక్ గారు ఆ ఒడిస్సా రాష్ట్రాన్ని ఏలడం జరిగింది. ఇప్పుడు కూడా ఓడాల్సినోడు కాదు, దాదాపు యాభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. మ్యాజిక్ ఫిగరు మన బీజేపీకి వచ్చింది డెబ్బై ఎనిమిది సీట్లు అయినా వచ్చినాయి, ఒక ఇరవై సీట్లు అటు ఇటుగా ఉంది అంతే. అయినా కానీ ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు మన నవీన్ పట్నాయక్ గారు వెళ్ళి అక్కడ అందరినీ విష్ చేసినారు. నరేంద్ర మోడీ గారిని కలిశారు, అక్కడే ఆయనకు విషెస్ చెప్పినారు. అమిత్ షా గారిని కలిశారు, జేపీ నడ్డా గారిని కలిశారు, నితిన్ గడ్కరీ గారిని కలిసినారు. ఎందుకు కలిశారు అంతమందిని? ఆ రెస్పెక్ట్ అది. పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో కూడా హుందాతనంగా రాజకీయాలు ఈ రోజైనా ఓడిపోవాల్సినటువంటి వ్యక్తి కాదు. వయస్సు మీద పడిపోయి ఓడిపోయినాడు ఆయన ఈ రోజున నవీన్ పట్నాయక్ గారు ఒడిస్సా రాష్ట్రంలో. ఈరోజు అతనికి వారసుడిగా ఎవరో తమిళియన్ని తీసుకొచ్చారంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని యాక్సెప్ట్ చేయలేదు, కొత్తగా వచ్చినటువంటి వ్యక్తిని, అంతే తప్ప నవీన్ పట్నాయక్ గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత కాదు. ఆయన అధికారంలో వచ్చినప్పుడు ఎంతో దుర్భరమైన స్టేజ్లో ఉందంట ఆ రాష్ట్రం. కానీ ఈ రోజున చాలా అద్భుతంగా తీసుకెళ్ళినారు. ప్రతి సంవత్సరం డిజాస్టర్లు పడతానే ఉంటాయి ఆ రాష్ట్రానికి, తుఫాన్లు వచ్చి ముందు కొడతాయి ఆ రాష్ట్రాన్ని. అలాంటి స్టేట్ ఈ రోజున అద్భుతంగా తయారవుతుంది. హుందాతనం ఇంపార్టెంట్. మీరు అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, రోజారెడ్డి గారు కానివ్వండి, పేర్ని నాని గారు కానివ్వండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఈరోజు ఎందుకు బయటకు వచ్చి రోజు ప్రెస్ మీట్లు పెట్టలేకపోతున్నారు? ఆ రోజున ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టంగానే అడ్డగోలుగా బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు కదా, ఈరోజు ఎందుకు రాలేకపోతున్నారు మీరంతా అంటే ఆ రోజు మాట్లాడిన మాటలే. అనిల్ కుమార్ యాదవ్ గారు నేను ఏం చెప్తున్నారు, మేము మాట్లాడిన భాష ఏదైతే ఉందో అది ప్రజల్లోకి వెళ్ళింది, నేస్ దాన్ని మేము మార్చుకుంటాం, పద్ధతి మార్చుకుంటాం అన్నారు. పోతిన మహేష్ కూడా ఇందాక ఏదో మాట్లాడుతున్నాడు, pawan kalyan గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీలను ఏదో అవమానించినట్లు ఏదో వీడియోలు చేసినాడు. సో దానికి సంబంధించిన తర్వాత అయితే రియాక్ట్ అవుతా. సరే, ముందు దీనికి సంగతి చూసుకుంటే కనుక బోరుగడ్డ అనిల్ విషయంలో వస్తే కనుక వాళ్ళు ఏమాత్రం కూడా ఉపేక్షించేలా కనిపించట్లేదు. టీడీపీ పార్టీ క్యాడర్ కానీ నాయకులు కానీ ఏమాత్రం కూడా, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ సంయమనంతో ఉంటారేమో కానీ టీడీపీ వాళ్ళని అవమానించినటువంటి తీరు ఏదైతే ఉందో, chandrababu నాయుడు గారిని నారా లోకేష్ గారిని అవమానించిన తీరు ఏదైతే ఉందో వాళ్ళు ఏమాత్రం కూడా సహించట్లేదు, ఉపేక్షించట్లేదు. pawan kalyan గారిని ఎన్ని బూతులు తిట్టినా తట్టుకుంటాడు, ఆయన అన్న దగ్గరకు వస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి చేయడు. వాళ్ళ అన్న దగ్గరకు కూడా మీరు పోయినారు, అర్ధపాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కి చూపించినాడు. అది ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఈ రోజున ఎవరు కాపాడతారు? నేను మళ్ళీ చెప్తున్నా, టీడీపీ వాళ్ళు ఈ రోజున అడ్డగోలుగా మాట్లాడితే రేపు పొద్దున వాళ్ళు కూడా అలాంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బట్ అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తిని ఏమాత్రం కూడా వదిలిపెట్టరు. ఏకంగా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకే ధమ్కీలు ఇచ్చేటటువంటి పరిస్థితి, ఏమాత్రం కూడా ఉపేక్షించే ప్రయత్నం అయితే చేయట్లేదని స్పష్టంగా అయితే అర్థమవుతుంది.